హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు ఉగాది అంటే ఏదో ఒక స్పెషల్ చేసుకోవాలి కదా. మా కో సిస్టర్ వాళ్ళైతే ఇంటికి వచ్చేసారు. ఇంకా ఇద్దరం కలిసి అయితే ఈరోజు బొబ్బట్లు చేద్దామనేసి డిసైడ్ అయిపోయామన్నమాట. దీనికోసం అనేసి ఇక్కడ పచ్చెనగపప్పు అయితే నానబెట్టేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ పచ్చెనగపప్పు అయితే తీసేసుకున్నాను. మంచిగా ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసేసుకున్నానండి. ఈ పచ్చెనగపప్పులు బాగా రాళ్ళు అయితే వచ్చినాయి. ఎప్పుడు ఇలా అయితే జరగదు, ఈసారి ఎందుకు మరి పెద్ద పెద్ద రాళ్ళే ఉన్నాయి. అవి చూసుకొని ఇంకా వాష్ చేసేసుకుంటున్నాం అన్నమాట. నేను చేద్దాము అనేసి అనుకున్నాను కదా, ఇంట్లో ఎవరు లేరు వద్దులే అనేసి డ్రాప్ అయిపోయాను. ఇంకా మా తోటికోడలు వాళ్ళు కూడా వస్తున్నాను అనేసి కాల్ చేశారు. ఉదయం అయితే వాళ్ళు అది ఉగాది పచ్చడి అయితే చేశాను అనేసి ఫోన్ చేసి చెప్పారనమాట. అది తీసుకొని వస్తున్నాను, ఇక్కడ ఇంటి దగ్గర ఇవి చేసుకుందాము, పులిహోర మళ్ళీ బొబ్బట్లు చేసుకుందాం అనేసి కాల్ చేశారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు నేనైతే ఇక్కడ పచ్చెనగపప్పు అయితే నానబెట్టేశానండి. ఒక హాఫ్ అన్ అవరే నానబెట్టాను అనమాట. నానబెట్టిన తర్వాత దాన్ని అదే వాటర్ తోటి వేసేసి నేను ఒక ఐదు విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసేసాను పచ్చెనగపప్పుని. ఇంక ఇక్కడైతే మేము పిండి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాము. కొద్దిగా నేను ఇక్కడ మైదా పిండి అలానే గోధుమ పిండి కూడా రెండు యూస్ చేసాము బొబ్బట్లు చేయటానికి. ఇంకా తనైతే ఆ పని అయితే చేసేస్తుంది, మిగతా పనులు అయితే నేను ఇంట్లో చేసుకుంటూ ఉన్నాను అనమాట. తనైతే మా కో సిస్టర్ వచ్చేసి ఇంకా పిండి కలుపుతుంది. ఈ పిండిలోకి కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి వాటర్ చూసుకుంటూ అయితే కలుపుకోవాలి. నేనైతే కేవలం గోధుమ పిండితోనే చేస్తాను. తనైతే గోధుమ పిండి అలానే మైదా పిండి కూడా రెండు కలిపిందనమాట. బాగుంటుంది అనేసి అనిపించింది. నాకే కొద్దిగా ఎక్కడో డౌట్గా ఉందన్నమాట, సరిగ్గా వస్తాయా రావా అనేసి. మీరు ఇంతవరకు వీడియోలో చూసిండారు కదండి, తిను వచ్చేసి మా కో సిస్టర్ అనమాట. అమ్ములకైతే ఇంకా హెల్త్ సెట్ అవ్వలేదు. ఇంకా తనైతే నేను వాళ్ళు వచ్చేలోపు అన్నం కూడా తాలింపు వేసేసాను. తను వచ్చేసి ఇంకా అమ్ములు అయితే తింటుందనమాట. పాపం ఇప్పటికీ నోరు అయితే తెరవలేకపోతుంది, ఇంకా స్వెల్లింగ్ అలానే ఉందన్నమాట. బయటికి దెబ్బలు అయితే కనపడట్లేదు కానీ లోపలైతే బాగా ఉన్నాయి దెబ్బలు. ఇప్పుడే ఇంకా స్వెల్లింగ్ అయితే తగ్గేటట్టు అయితే ఏం కనపడట్లేదు.
ఇంకా నేను ఇంట్లో నెయ్యి అయితే ప్రిపేర్ చేసేసాను కదా మొన్న, ఇంకా దాన్ని నెయ్యి వేసి కలిపేసామన్నమాట. నేను ఈరోజు బొబ్బట్లు చేయటానికి ఎక్కడ నేను ఆయిల్ అన్నది అయితే యూస్ చేయలేదు, కేవలం నెయ్యి వేసి నేను బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసేసాను. ఎప్పుడు మా అన్నయ్య అయితే నా కోసము పిల్లల కోసం బొబ్బట్లు అయితే పంపిస్తూ ఉంటాడు ఊరు నుంచి. ఇంకా నేనైతే ఇలా చేసేసాను. ఇంకా అలా పిండి కలిపి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసామన్నమాట. పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా బెల్లం తీసుకొని బెల్లం కూడా తురిమేస్తున్నాను. మిక్సీలో వేద్దాము అనేసి అనుకున్నాం కదా, ఇంకా పప్పు ఉడికేలోపు ఏం చేయాలి అనేసి ఇంకా అయితే ఇక్కడ నేను బెల్లం అయితే ఇలా తురిమేస్తున్నాము. ఐదు విజిల్కి వచ్చేసేటప్పటికి చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి మన శనగపప్పు అయితే. చూడండి, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందన్నమాట. ఇలా ఒకటి పట్టుకొని చూసేటప్పటికి బాగా స్మాష్ అయిపోయింది. బాగా వేడిగా ఉంది కదా, పట్టుకోలేకపోయాను. ఇంకా దీన్ని ఒక జల్లె గిన్నెలోకి వేసేసుకున్నాను. వాటర్ ఏమీ లేకుండా ఇలాగ ఆరబెట్టేసుకున్నాను అనమాట నేను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ వేసేసుకుందాము అనేసి ఇలా ఫ్యాన్కి పెట్టేశాను. మనకి వాటర్తో వేసాము అనేసి అంటే మనకి లూజ్ లూజ్గా అవుతుంది కాబట్టి వీలైనంత వరకు వాటర్ లేకుండానే చేయాలి. మళ్ళీ మళ్ళీ బెల్లం వేస్తాం కాబట్టి మళ్ళీ లూజ్ అయిపోతుంది. కాబట్టి వాటర్ అసలుకి లేకుండా అయితేనే ఈరోజు నేనైతే పప్పును ప్రిపేర్ చేసేసుకున్నాను. ఈ పప్పును అయితే నేను మెత్తగా మిక్సీ వేసేసుకుంటున్నాను. మిక్సీ వేయకపోయినా కానీ బాగానే ఇట్లాగా చేతో ఇట్లా అంటేనే స్మాష్ అయిపోతుంది అనమాట. ఎందుకులే అనేసి ఇక్కడ నేను మిక్సీలో అయితే వేసేసాను. ఇంకా అలానే ఇక్కడ ఒక ఐదారు ఇలాచి అయితే తీసేసుకొని అది కూడా మిక్సీ వేసేసుకొని ఈ పిండిలోకి అయితే వేసేసుకుంటున్నాను. సారీ, పప్పులోకి అయితే వేసేసుకున్నాను. ఇది సెకండ్ టైం అండి బొబ్బట్లు అన్నవి నేను ప్రిపేర్ చేయటం. ఎప్పుడు మా అన్నయ్యే పిల్లలకి కావాల్సినవి కాల్ చేసి అడుగుతూ ఉంటాడు అనమాట. పిల్లలు ఎక్కువగా పూతరేకులు అలానే బొబ్బట్లు అయితే బాగా ఎక్కువగా ఇష్టంగా తింటూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే మా అన్నయ్య అయితే ఊరు నుంచి పంపిస్తూ ఉంటాడు. ఈ విధంగా ముందుగానే మేము బెల్లాన్ని అయితే తురుము పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఈ పప్పులోకి అయితే కలిపేస్తున్నాను. చాలా మంచిగా కలిసిపోయింది ఇలా తురుముకోవటం వలన. ఇంకా మా కోసిస్టర్ వచ్చేసి అవి చేసిస్తూ ఉంటే నేను కాల్చడానికి ఇంకా ముందు పెంకైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ అంతా నెయ్యే యూస్ చేసామండి, నెయ్యి యూస్ చేసాము. అసలు ఆయిల్ అయితే ఒక్క చుక్క కూడా నేను యూస్ చేయలేదు. చాలా టేస్టీగా వచ్చినాయి. మనం లావవుతాము అనేసి తినకుండా ఉంటాము కానీ మనకి ఒక డేలో వచ్చేసి త్రీ స్పూన్స్ నెయ్యి తింటే హెల్త్కి చాలా మంచిదంట. ఇక్కడ అమ్ములు చూడండి ఒక ప్లేట్ పెట్టుకొని నేను కూడా చేస్తాను అనేసి వచ్చింది.
తను ఇలాగ చపాతీ ఇలాగ చేసేసి కొద్దిగా పిండి పెట్టేసి మళ్ళీ ప్రెస్ చేసేసింది. తను బాగానే చేసింది. ఫస్ట్ టైం లేండి, ఎవరైనా కానీ రెండు మూడు చెడిపోయిన తర్వాతే తర్వాత మంచిగా చేస్తారు కదా. తను అయితే ఫస్ట్ టైం చేసింది, కానీ పర్లేదు బాగానే వచ్చినాయి. ఇంకా వాళ్ళు చేసేస్తూ ఉంటే నేనైతే కాల్ చేశాను అనమాట. చాలా నీట్గానే వచ్చినాయి. ఇలాగా ఫస్ట్ ఇలా చేసాము, కానీ తర్వాత మళ్ళీ చపాతీ పీట ఉంటుంది కదా, ఆ పీట మీద వేసి కూడా చేసాము. ఇద్దరు చేస్తూ ఉంటే నేనైతే కాల్ చేశాను. చూడండి, ఈ విధంగా అయితే మన బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. తనకి చేత్తో ప్రెస్ చేయడం అయితే రావట్లేదు, ఇంకా అందుకోసం అనేసి ఇంకా మన చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ కర్రతోటి ఇలా చేసింది. బాగానే వచ్చినాయి. బయట కొనుక్కుంటే బాగానే ఉంటుందిలే, కానీ ఇంట్లో చేసినంత టేస్ట్ అయితే ఉండదు కదండి. కాకపోతే అక్కడ మనం అంటే మంచిగా నీట్గా చేసుకుంటాము, అలా బయట వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కానీ, కాకపోతే శ్రమ ఎక్కువ పడాలి అంతే ఇంట్లో చేసుకునేదానికి. బయట చేసుకునేదానికైతే శ్రమ అయితే అవసరం లేదు. నాకు మేమిద్దరం కలిసి చేసుకున్న దానికి నేను టూ అవర్స్ అయితే పట్టిందనమాట. ఇంకా మా కో సిస్టర్కి అయితే వచ్చు కాబట్టి తనైతే ఇలాగా చపాతీ పీట వేసేసి దాని మీద ఒక కవర్ పెట్టేసి అయితే ఇలాగ ఒత్తేసింది. చాలా మంచిగానే వచ్చినాయి. అలా కూడా ఇద్దరు చేస్తూ ఉంటే ఒకళ్ళు కాల్చాం కాబట్టి త్వరగా అయిపోయిందనమాట. చాలా మంచిగా వచ్చేసినాయి. రావేమో అనేసి డౌట్ పడ్డాం, కానీ చాలా నీట్గా వచ్చేసినాయి అనమాట. చాలా మంచిగా కూడా కుదిరింది. ఎప్పుడు మా ఆడపడుచు వాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ ఈసారి మేమిద్దరం తోడికోడళ్ళం కలిసి అయితే మేము ఈ బొబ్బట్లు అయితే చేసేసుకున్నాము. ఇలాగ తను పీట మీద పెట్టేసుకొని ఇలా అయితే చేసేస్తుంది. మనకి చీజ్ పేపర్ ఉంటుంది కదా, దాంతో చేసేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. కానీ నా దగ్గర అయితే అది లేదు కాబట్టి ఈరోజు ఇలాగ కవర్ వేసేసి కవర్కి కింద నెయ్యి అయితే స్ప్రెడ్ చేసేసి దాని మీద ఇలా చేసేము. ఇలా చేసినా కానీ చాలా మంచిగా వచ్చేసింది. ఆయిల్తో చేద్దాము అనేసి అనుకున్నాం, కానీ ఆయిల్ వద్దులే, కేవలం నెయ్యి వేసి చేద్దాము అనేసి ఇంకా ఎక్కడ ఆయిల్ అయితే యూజ్ చేయలేదన్నమాట ఈ బొబ్బట్లు ప్రిపేర్ చేయటంలో.
ఈ విధంగా చేతితోటి ఇలాగా ఒత్తేసింది అనమాట. అమ్ములు అయితేనేమో చపాతీ కర్ర తీసుకొని ఇలా ప్రెస్ చేసేసింది. ఇంకా మా తోడికోడలు వచ్చేసి ఇలాగ అయితే చేత్తోనే ప్రెస్ చేసేసింది అనమాట. ఇంకా ప్రెస్ చేసి ఇవ్వటం, తను ఇవ్వటం, నేనైతే కాల్చటం జరిగింది. ఇంకా ఇంట్లో మగవాళ్ళు అంటారు కదా, ఇంత శ్రమ ఎందుకు, బయట నుంచి తీసుకొస్తే అయిపోయింది కదా అనేసి వాళ్ళు అంటూనే ఉన్నారు. ఇంకా వాళ్ళు మాట్లాడే మాటలు ఎందుకులే మళ్ళీ పెట్టడం అనేసి నేనైతే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను ఇక్కడ. అలానే అమ్ములు కూడా పాటలు పెట్టుకొని ఇంకా చేసింది. మళ్ళీ కాపీరైట్ అయితే వస్తుంది కదా అనేసి ఇంకా అంతా తీసేసి నేనైతే ఈరోజు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా అలాగా ప్రిపేర్ చేసిన వాటిని నేనైతే ఇలాగ నెయ్యి వేసేసి కాల్ చేసుకున్నామంటే చాలా మంచిగా అయిపోయిందండి, ఈజీగా వచ్చేసింది. కాకపోతే కొద్దిగా శ్రమ పడ్డాము అనేసి అంటే చాలా టేస్టీగా తినేసేయచ్చు అనమాట బొబ్బట్లు అన్నవి. ఫస్ట్లో తెలియనప్పుడు ఏమో చాలా పెద్ద ప్రాసెస్ అనేసి అనుకున్నాం, కానీ తర్వాత అయితే ఇంకా ఇంకా చేసుకుంటూ ఉంటేనే ఎవరికైనా అలవాటు అవుతుంది కదా. పిల్లలు కూడా పెద్దోళ్ళు అవుతున్నారు, వాళ్ళకు కూడా ఏదన్నా తినాలనిపిస్తున్నప్పుడు ఇంకా చేసి పెట్టాలి కదా. అందుకోసమని ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాం అనమాట. ఇంట్లో అంటే మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా చేసుకొని తినేసవచ్చు. అదే బయట అంటే ఒకటి రెండు వస్తాయి, వాళ్ళు కూడా ఇంకా తినాలి అనేసి అనిపించినా కానీ తినలేరు కదా. కాబట్టి ఇలాగ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాము అనేసి అంటే మనకి వేడి వేడి బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇది ఈజీగా ఒక సెవెన్ డేస్ అయినా కానీ ఉంటాయి అన్నమాట. చూడండి బొబ్బట్లు అయితే ఎంత మంచిగా కాలినాయో, చాలా రౌండ్గా వచ్చినాయి కదండి. నాకే చూస్తే చాలా అప్పుడే తినాలి అనేసి అనిపించింది అనమాట. అంత అంత కరెక్ట్గా సరిపోయిందండి, పప్పు కానీ బెల్లం కానీ కరెక్ట్గా సరిపోయింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను అనమాట బొబ్బట్లు ఇలా వచ్చినందుకు. నేను ఒక హాఫ్ కేజీ పిండికి వచ్చేసేటప్పటికి ఇన్ని బొబ్బట్లు అయితే వచ్చేసినాయి. మేము ఇంట్లో ఒక ఎయిట్ మెంబర్స్ ఉంటాం కదా, ఇంకా అందరికీ అయితే సరిపోయినాయి అనమాట. ఉగాది స్పెషల్ బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఈరోజు ఉగాదికి మా తోడికోడలు వచ్చేసి ఉగాది పచ్చడి చేసుకొని వచ్చింది. నేను ఇంట్లో అన్నం తాలింపు వేశాను, అలానే బొబ్బట్లు చేసామన్నమాట. ఇదేనండి మా స్పెషల్ వచ్చేసి ఉగాది స్పెషల్ అనమాట ఈరోజు. అలానే అరిటాకులో ఫస్ట్ టైం అరిటాకులో అయితే మేము ఈరోజు భోజనం అయితే చేసేసాము అందరము. ఇది బాగుంది కదండి చూస్తానికి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా బొబ్బట్లు అన్నవి చాలా మంచిగా వస్తాయి. ఇదేనండి ఈ రోజుకి నా వీడియో. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు టేక్ కేర్.